క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మరొకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యమును ప్రారంభించుకుందాము. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడ, కృప కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ నామానికి వందనాలు. ప్రభా, మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించినటువంటి కృపను బట్టి నీకు వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. ప్రభా, మాటలు వింటూ ఉండగా మీరు మాకు తోడయ్యుండి కావలసినటువంటి గొప్ప ఆశీర్వాదములు, గొప్ప మేళ్లను మీరు మాకు దయచేయమని తండ్రి, వినుచున్నటువంటి ప్రతి మాటను బట్టి అయా మా కుటుంబములను కట్టుకుని కృపను, మా జీవితములను బాగు చేసుకుందాం. అటు మంచి మనసును మీరు మాకు దయచేయమని క్రీస్తు కృప కలిగిన నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎంత చక్కటి మాట. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగునే నీకు మేలు కలుగును అని భక్తుడు రాయిచూ ఉన్నాడు, లేదా మనతో చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియదేని బిడ్డలారా, ఈ లోకములో మనమందరము కూడా కోరుకునేది సమాధానము, ప్రశాంతత. అదే రీతిగా మనం ఆశపడేది మన యొక్క కుటుంబంలో గొప్ప మేళ్ళు జరగాలని ఆశపడుతూ ఉంటాము. కానీ అన్నీ ఉండి కూడా మన కుటుంబంలో ఏదో కలత, ఏదో విచారము, అన్నీ బాగుండు కూడా ఏదో తెలియనటువంటి ఆందోళన మన కుటుంబంలో ఎప్పుడు కూడా మిగిలి ఉంటా ఉంటుంది. అలాగనే అనునిత్యము కూడా మనము మేలుల కొరకై ఆశపడుతూ ఉంటాము. ప్రియదేని బిడ్డలారా, నేటి దినమందు నీ కు నీ కుటుంబములో కలతలు ఉన్నవని, సమాధానం లేదని నీవు బాధపడుతున్నావు కదా. దేవుడు ఈ రోజున ఈ మాటలతో నేను మా నీతో మాట్లాడుచూ ఉన్నాడు. నేటి దినమందు దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ మాటను బట్టి ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. ఈ మాటను ఇలాగ చెప్తూ ఉన్నాను. మనము దేవునితో సహవాసము చేసినప్పుడు మనకు సమాధానము కలిగిద్ది, అలాగునే మనకి మేలు కూడా కలిగిద్ది. ఈ రోజున ప్రియదేని బిడ్డలారా, దేవునితో సహవాసము చేయాలి అని అంటే మనమేం చేయాలి? దేవునితో ఒక మంచి స్నేహాన్ని కలిగి మనం ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి?
ఆయన స్నేహాన్ని మనం పొందుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి అనేటువంటివి రెండు మాటలుగా మనము ఈ రోజున నేర్చుకుందాము. మొదటిగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనము.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు.
చేసిన యెడల మీరు నా స్నేహితులైయుందురు.
ఆయన ఇక్కడ ఎలాగన మాట్లాడుచు ఉన్నాడు, ఏమని? నేను ఆజ్ఞాపించినవి మీరు చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు అని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము దేవునితో సహవాసము చేయాలి అని అంటే, ఆయనతో స్నేహము కలిగి ఉండాలి అని అంటే, దేవుడు అంటున్నాడు కదా, నేను చెప్పినటువంటి ఆజ్ఞలను మీరు గైకొనుడి. ఈ ఆజ్ఞలు మనము గైకొనినప్పుడు, ఈ ఆజ్ఞల ప్రకారంగా మనము జీవించినప్పుడు, ఈ ఆజ్ఞల ప్రకారముగా మనము బ్రతికినప్పుడు దేవునితో మంచి సహవాసము కలిగి మనము జీవిస్తాము. ఇదే దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి శ్రేష్టమైన, విలువైన, అమూల్యమైన మాట, లేదా మన యొక్క జీవితములకి మొట్టమొదటి సూత్రము. ఆయనతో సహవాసము చేయాలి అని అంటే ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి. ఈ సందర్భంలో దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ఏంటి, ఈ సందర్భంలో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి అని మనం చూసినట్లయితే, అదే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనమును మనం చదివినట్లయితే అక్కడ దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ, అనగా యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆజ్ఞ మనకి కనిపించిద్ది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగు పదమూడవ వచనము.
తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే
ఆ తన ప్రాణం పెట్టువారి కంటే ఎక్కువైన ప్రేమ కలిగిన వాడు ఎవరు కూడా లేడు.
ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు.
మరి ఆయన ఎవరి కొరకే ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు అని అంటే, దానికి ముందు వచనం అంటది కదా, ఇదిగో నీవు నిన్ను ఎలాగునైతే నువ్వు ప్రేమించుకుంటూ ఉన్నావో అలాగునే నీవు ఇతరులను కూడా ప్రేమించవలసిన వాడవై ఉన్నావు. నేను ఎలాగునైతే ఈ లోకమును ప్రేమించి ఈ లోకమున కొరకు నా ప్రాణము నేను ఇచ్చి ఉన్నానో, ఇవ్వబోతూ ఉన్నానో, అలాంటి ప్రేమను కలిగి నీవు ఉండాలి. నిన్ను నువ్వు ఎలాగనైతే ప్రేమించుకుంటూ ఉన్నావో, నీ పట్ల నీకు ఎంత శ్రద్ధ కలిగి నీవు ఉంటున్నావో అలాగునే నీవు ఇతరుల పట్ల కూడా శ్రద్ధ కలిగి ఉండాలి. అదే రీతిగా ప్రేమను కలిగి మనము ఉండాలి. ప్రియదేని బిడ్డలారా, ఉండగా ఉండగా మన యొక్క జీవితాలలో, మానవుల యొక్క జీవితములో మానవత్వమును చూడలేకపోతూ ఉన్నాము. మనుషులు జంతువుల వలె ప్రవర్తిస్తూ ఉన్నారు. మనుషులు వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి ఇతరులను ప్రేమించడం కాదు కానీ వారిని ఎలాగ అనగదొక్కుదామా, లేదా వాళ్ళ పైన లేనిపోయిన ఏం చేద్దామా, వారిని ఎలాగ నాశనం చేద్దామా, వారి పైన ఎలాంటి కుట్రలను మనం మోపుదాము, ఎలాంటి అభాండాలు మనం వేద్దాము అని చూస్తూ వారే తప్ప వారికి సహాయం చేయటానికి మనసు రాదు. వారి పట్ల జాలిగా మాట్లాడటానికి మనసు రాదు. వారి ఎడల జాలిపడి సమాధానం చూపటానికి మనసు రాదు. ఇది నేటి దినము ఉన్నటువంటి మానవుల యొక్క నైజము. కానీ దేవుడు కోరుకునేది ఏంటి అని అంటే, నిన్ను నువ్వు ఎలాగనైతే ప్రేమించుకుంటూ ఉన్నావో, నీ పట్ల నీకు ఎంతైతే శ్రద్ధ అయితే ఉన్నదో అదే ప్రేమ, అదే శ్రద్ధ నువ్వు ఇతరుల పట్ల కూడా కలిగి ఉండాలి అని దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు ఈ సందర్భంలో. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించాలి, ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి. అప్పుడే దేవుని యొక్క స్నేహాన్ని మనము పొందుకుంటాము. అప్పుడే దేవుని యొక్క స్నేహాన్ని మనమందరము కూడా పొందుకుంటాము. ఇది మొట్టమొదటి సూత్రం. అదేంటిది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అలాగుని చేసినట్లయితే నీవెవరి స్నేహితురాలు అవుతావు లేదా ఎవరి స్నేహితుడు అవుతావు అని అంటే దేవుని స్నేహితుడు నీవు అవుతావు. అదే రీతిగా దేవునికి స్నేహితుడు అవ్వాలి అని అంటే రెండవ మాట లేదా రెండవ సూత్రాన్ని మనం చూస్తున్నట్లయితే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుదాం చూడండి. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము.
విశ్వాసులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా?
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువు.
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఇక్కడ గమనిస్తున్నారండి, ఎవరైతే ఈ లోకముతో స్నేహం చేస్తూ ఉన్నారో వారంట ఎవరికి శత్రువు అవుతున్నారంట? దేవునికి శత్రువు అవుతున్నారు. కానీ ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, దేవునికి మనం మిత్రులు కావాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునితో స్నేహం కలిగి ఉండాలి, ఆయనకి శత్రువులు కాదు. కానీ ఈ సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఎవరైతే ఈ లోక స్నేహాన్ని కలిగి ఉంటారో వారు నాకు విరోధులు. ఎందుకనగా ఈ లోక స్నేహము దేవునికి విరోధమని మీకు తెలుసు కదా. ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీకు తెలుసు కదా. అయినను మీరు ఈ లోక స్నేహమును చేస్తూ దేవుని స్నేహాన్ని మీరు ఎలాగునా కోరుకుంటారు? కాబట్టి ప్రియదేని బిడలారా, నేటి దినమందు మనము దేవునికి మిత్రులు కావాలి కానీ శత్రువులు కాదు. దేవునికి మనము స్నేహితులు అవ్వాలి కానీ ఏ విధమైనటువంటి శత్రువులు కాకూడదు మనము.
అందుకని అన్నాడు అనమాట, మీరు ఈ లోక స్నేహాన్ని మీరు విడిచిపెట్టండి. మరి దేవుడు ఎందుకని ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టమని అంటున్నాడు అని అంటే, ఈ లోకం ఏమైనా పవిత్రముగా ఉందా? ఈ లోకం ఏమైనా కలుషితం లేకుండా ఉందా? లేదా ఈ లోకం ఏమైనా ఎటువంటి చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, చెడు అలవాట్లు లేకుండా ఉందా? పవిత్రంగా ఈ లోకం ఏమైనా ఉందా? లేదా పరలోక రాజ్యమును పోలినట్టుగా ఈ లోకం ఏమైనా ప్రశాంతతోనూ శాంతితోనూ నిండి ఉన్నదా అని అంటే ఏమాత్రము కూడా కాదు ప్రియదైన బిడలారా. ఈ లోకమంతా కూడా కరప్షన్తో నిండిపోయినది. ఈ లోకమంతా కూడా పాపముతో నిండిపోయినది. ఈ లోకమంతా కూడా అన్యాయములతో, అక్రమములతో, దౌర్జన్యాలతో నిండిపోయినది. మనమందరము కూడా ఒక ఫ్యాషనేట్ వరల్డ్లో ఉన్నామని మనం అనుకుంటున్నాము. కానీ ఈ లోకము దేవునికి వైర్యము, ఈ లోకము దేవునికి శత్రువు. కానీ మనమైతే ఈ లోకముతో స్నేహం చేస్తూ దేవుని స్నేహాన్ని మనము కోల్పోతూ ఉన్నాము. ప్రియదేని బిడలారా, నేటి దినము వరకు నీ జీవితంలో, నీ ఆలోచనలలో, నీ ఉద్దేశములలో ఈ లోకముందేమో. బంగారం సంపాదించుకోవాలి అని, ధనమును కూడబెట్టుకోవాలి అని, ఆస్తులను కూడబెట్టుకోవాలి అని, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి అని, లేదా ఒక మంచి ఫ్రేమ్ కానీ ఒక మంచి నేము కానీ తెచ్చుకోవాలని నీవు అనుకుంటూ ఉన్నావు. కానీ నేను అన్నాను కదా ప్రియదేని బిడ్డలారా, ఈ లోకమంతా కూడా మాయా, ఈ లోకమంతా కూడా అంతా కూడా వ్యర్థమే. ఈ లోకములో మనిషికి ఉన్నటువంటి ఆశ ఎటువంటిదంటే, భక్తుడు ఎలాగనంటాడన్నమాట, నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మము ఈ లోకమంతా కూడా. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, నేత్రాశ కలిగిన వారుగా మీరు ఉండొద్దు, శరీరాశ కలిగిన వారుగా మీరు ఉండొద్దు, లేదా జీవపు డమ్మము కలిగిన వారుగా మీరు ఉండొద్దు. కానీ దేవుని పట్ల అనునిత్యము కూడా మంచి స్నేహము కలిగి వారుగా జీవించండి. ఈ లోకమును గనక నీ విడిచిపెట్టినట్లయితే, లేదా ఈ లోక స్నేహాన్ని నీ వదిలిపెట్టినట్లయితే, ఈ లోక స్నేహాన్ని విడిచిపెడతామంటే ఈ లోక అలవాట్లను, ఈ లోక ఆలోచనలను, ఈ లోక ఉద్దేశములను మనము విడిచిపెట్టగలిగితే దేవునితో మనం మంచి స్నేహితులము అవుతాము. హల్లెలూయా. ఆయనతో మంచి స్నేహితులుగా మనము మారుతాము. కాబట్టి ప్రియదైన బిడ్డలారా, నేటి దినము నుంచి ఏ అలవాటును మనం డెవలప్ చేసుకోవాలి, అది ఏంటి అని అంటే ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టువారముగా ఉండాలి. ఈ రెండు సూత్రాలు మనకి దేవునితో సహవాసం ఎలాగూ చేయాలో నేర్పించుచున్నది.
నీవు గనక నిన్ను ఎలాగన ప్రేమించుకుంటూ ఉన్నావు అలాగన నీవు ఇతరులను ప్రేమించినట్లయితే మంచి స్నేహితుడు అవుతావు దేవునికి. అలాగునే ఈ లోక ఆలోచనలను లేదా ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టి నీవు దేవుని పట్ల తిరిగినట్లయితే దేవునితో మంచి స్నేహము కలిగి నీవు జీవిస్తావు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ రెండు సూత్రాలు కూడా మంచి విలువైనటువంటి మాటలను మనకి నేర్పించుచూ ఉన్నవి. ఈ రెండు సూత్రాలు కూడా మనల్ని దేవునికి దగ్గరగా ఇవి చేస్తూ ఉన్నవి. ఒకటి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం, అదే రీతిగా ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టటము. ఇవి రెండు గనక నీవు చేయగలిగితే నీవు ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నావు. ఆయనతో అంటే నీవు దేవునితో సహవాసము చేస్తూ ఉన్నావు. నీవు దేవునితో సహవాసము చేసినప్పుడు నీకేముంటుంది? సమాధానము. నీ కుటుంబంలో ఏం కలుగుతుంది? మేలులు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నీవు శాంతి సమాధానముల కొరకు ఎదుగుతున్నావు కదా. నీ యొక్క కుటుంబంలో మనశ్శాంతి కొరకు నీవు వెతుకుతున్నావు కదా. ఎన్ని ఉండినా నా కుటుంబంలో సమాధానం లేదని నీవు దిగులు చెందుతూ బాధపడుతూ కన్నీరు పెడుతూ ఏడుస్తున్నావు కదా. ఈ రోజున ప్రియమైన బిడ్డలారా, సమాధానము నీ తలుపు తడుతూ ఉన్నది. క్రీస్తు యేసు యొక్క రూపములో నేటి దినమందు సమాధానము నీ తలుపు తడుతూ ఉన్నది. తీయడానికి నీ సిద్ధంగా ఉన్నావా? ఆయన యొక్క పిలుపును అంగీకరించటానికి, ఆలకించటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రియమైన బిడ్డలారా, ప్రతి క్షణము కూడా, ప్రతి సమయములో కూడా మనమందరము దేవుని పిలుపును అంగీకరించి, దేవుని యొక్క పిలుపును మనం ఆలకించి ఆయన యొక్క మాటల ప్రకారంగా మనం జీవించాలి. అదే అంటున్నాడు కదా, మీరు నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నేను మీతో సహవాసం చేస్తానని మొట్టమొదటిగా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ మాటగా ఆయన అంటున్నాడు కదా, ఈ లోక స్నేహాన్ని మీరు విడిచిపెడితే మీరు దేవునికి మంచి స్నేహితులుగా మారుతూ ఉన్నారని. కాబట్టి ఈ రెండు మాటలను జ్ఞాపకం చేసుకోండి, ఈ రెండు మాటలను ధ్యానం చేసుకోండి. ఈ రెండు మాటలను మనము మనలను దేవునితో మంచి స్నేహబంధాన్ని పెంచబోతూ ఉన్నవి. ఈ రెండు మార్గాలు కూడా మనల్ని దేవునికి దగ్గరగా చేయబోతూ ఉన్నవి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నిర్ణయం తీసుకోవటం నీ వంతు, నిర్ణయించుకోవటము నీ ఇష్టము. కాబట్టి మీరందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుంటారని నేను ఉద్దేశిస్తూ ఉన్నాను. మంచి నిర్ణయం కలిగి ఉంటారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ రెండు మాటలు, మొట్టమొదటిది దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనినప్పుడు ఆయన మనతో స్నేహం చేస్తాడు. ఈ లోక స్నేహాన్ని మనం విడిచిపెట్టి, ఈ లోక ఆలోచనలు, ఈ లోక అలవాటులు మనం వదిలిపెట్టి మనం జీవించినట్లయితే ఖచ్చితంగా మనం దేవునికి మిత్రులు కాగబోతూ ఉన్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడ, కృపగలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ నామానికి వందనాలు. దేవా, నేటి దినమందు మీరు మాతో మాట్లాడినటువంటి మాటలు అమూల్యమైనవి, శ్రేష్టమైనవి. తండ్రి, మేము అనునిత్యము కూడా అనుక్షణము కూడా నీతో సహవాసము చేయ కృపను మీరు మాకు దయచేయండి. దేవా, ఇదిగో మేము నేటి దినము చక్కటి విలువైన మాటలు మేము నేర్చుకున్నాము. అదేంటంటే, నీతో స్నేహం చేయాలంటే మేము ఏం చేయాలి అన్న మాటలను తండ్రి మీరు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు. ప్రభా, నీతో సహవాసం చేయి ఉండాలి అంటే, నీతో సహవాసం చేయాలి అని అంటే మమ్మల్ని మేము ఎలాగున ప్రేమించుకుంటూ ఉన్నాము అలాగున ఇతరులను కూడా మేము ప్రేమించాలి. వారు ద్వేషం చూపించినా, వారు క్రూరత్వం చూపించినా, వారు మా ఎడల ఎంత ద్వేష ఉద్రేకను చూపించినా మేము ప్రేమించే వారముగా ఉండాలి. అదే రీతిగా దేవా, ఈ లోక అలవాటులను, ఈ లోక స్నేహాన్ని మాని విడిచిపెట్టి తండ్రి నీతో సహవాసం చేస్తూ ఉండాలి. తండ్రి, మీరు మాకు నేర్పించినటువంటి పాఠములు బట్టి నీకు వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. ప్రభు, అనునిత్యము కూడా అనుక్షణము కూడా ఈ మాటల ప్రకారంగా జీవించే కృపను మీరు మాకు దయచేయమని క్రీస్తు కృప కలిగిన నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.